Dheemahi Bhakthi Channelకి హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. పోలిపాఢ్యమి ఏ రోజున వస్తుంది, ఏ రోజున చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. పోలిపాఢ్యమి వచ్చేసి డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు చేసుకోవాలి. అయితే పాడ్యమి వచ్చేసి ఆదివారం నాడు మధ్యాహ్నమే వస్తున్నా కూడా దీపాలు వెలిగించుకునేది ఉదయం కనుక పోలిపాఢ్యమి అనేటువంటి కార్యక్రమాన్ని మాత్రము సోమవారం ఉదయం చేసుకోవాలి. అయితే ఎప్పట్లాగే ఉదయము లేచి స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని తులసి కోట దగ్గర పూజ చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో నదులు కనుక ఉన్నట్లయితే నదిలో నది దగ్గర ఈ దీపాలు వెలిగించి నదిలో వదిలిపెడతారు. లేని పక్షంలో మాకు అసలు మాకు చుట్టుపక్కల నదులు లేవు, మేము సిటీలో ఉన్నాము అని చెప్పేసి అంటే అన్నట్లయితే మీ తులసి కోట దగ్గరనే మీరు దీపాలు వెలిగించి పెట్టవచ్చు. అయితే ముఖ్యంగా దీపాలు ఎన్ని పెట్టాలి అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఇక్కడ ప్రాంతీయంగా ఒక రెండు మూడు రకాల సాంప్రదాయాలు ఉన్నాయి. ఒక రకంగా ఏంటి అని అంటే ఒక దగ్గర ముప్పై ముప్పై రోజులకు ముప్పై లేదా ముప్పై ఒకటి లేదా ముప్పై మూడు ఒత్తులు, మామూలుగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ విధంగా వెలిగిస్తారో అదేవిధంగా ఈ ముప్పై మూడు ఒత్తులు ఒక రోజు ముందే నెయ్యిలో నానబెట్టి తెల్లవారి ఉదయం ఆవు నెయ్యిలో నానబెట్టి తెల్లవారి ఉదయం తులసికోట దగ్గర ఈ ముప్పై మూడు ఒత్తులు దీపాలు వెలిగిస్తారు. ముప్పై మూడు ఒత్తులు వెలిగించడానికి కారణం ఏంటి అంటే ఈ కార్తీక మాసంలో మహిళలకు పీరియడ్స్ సమస్య ఉంటుంది, లేదా ఇతరమైనటువంటి సమస్యలు ఏ సమస్యలు ఉన్నా కూడా ఏ ఒక్క రోజు దీపము వెలిగించలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా అట్లాంటి దోషం ఏది లేకపోయినా అటువంటి బాధ మేము మిస్ అయినాము అని చెప్పేసి బాధ లేకుండా ఈ ముప్పై రోజుల కోసం మళ్ళీ ముప్పై దీపాలు ఆ రోజు కోసం రెండు ఒకటి ఎక్స్ట్రా అంతే ముప్పై మూడు. అది ముప్పై మూడు కోట్ల దేవతలకు చిహ్నంగా కూడా ఒక రకంగా చూస్తారు. ఆ విధంగా ముప్పై మూడు దీపాలు వెలిగిస్తారు. ఇది ఒక రకమైనటువంటి పద్ధతి. ఇంకో రకమైన పద్ధతి ఏంటంటే ముప్పై మూడు పిండి ప్రమిదలు, పిండితో ప్రమిదలు చేసి అది ఒక బొడ్డు ఒత్తులు పెట్టి అందులో నెయ్యి వేసి ముప్పై మూడు ఈ ప్రమిదలు అరటి దుప్పల్లో నదిలో వదిలిపెడతారు. నదిలో మనకు అవకాశం లేనప్పుడు ఇంట్లో ఒక టబ్బులో, అంటే శాస్త్ర ప్రకారం అయితే కనీసం ఇత్తడి బేసిన్ అయినా యూజ్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే కనీసం ఒక టబ్బులో ఉన్న నీళ్లు పోసుకొని అందులోకి వదిలేయాలి. అయితే ఈ దీపాలు ముట్టించి మనం ఆరాధన చేసిన తర్వాత పోలి కథను చెప్పుకున్న తర్వాత ఈ దీపాలు వదిలేయడం అనేటువంటి కార్యక్రమము చేయాలి. పోలి కథ అంటే పోలి పాడ్యం రోజున ముఖ్యంగా పోలి కథ చెప్పుకున్న తర్వాతనే పోలి ఈ దీపాలు వదిలిపెట్టుకోవడం అనేది జరుగుతుంది అనమాట. పోలి అంటే ఒకానొకప్పుడు ఒక రజక కుటుంబంలో ఉన్నటువంటి చిన్న కోడలు, ఐదుగురు కోడళ్ళలో చిన్న కోడలు. అయితే ఈమె అత్తగారికి చాలా భక్తురాలు, చాలా గొప్పగా పూజలు చేస్తున్నటువంటి పేరు అప్పటికే ఆ ఊర్లో ఉంటుంది. అయితే చిన్న కోడలు పోలి కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు ఈమె పూజలు వచ్చిన తర్వాత ఈమె పూజలు చూసి చుట్టుపక్కల వారు, ఊర్లో వారందరూ అత్తను మించిపోయింది, చాలా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటుంది పూజలు అని చెప్పేసి చాలా మంచి పేరు వచ్చింది. చాలా త్వరిత కాలంలోనే ఈమెకి పోలికి చాలా మంచి పేరు వచ్చింది. అప్పటి నుండి వాళ్ళ అత్తకి ఏంటి అని అంటే నాకంటే మంచి పేరు వచ్చింది అన్న ఉద్దేశంతో ఆమెను పూజలు చేసుకొని వాళ్ళు. అయితే పెళ్ళైన తర్వాత వచ్చినటువంటి కార్తీక మాసంలో ఆమెను దీపం కూడా ముట్టి ముట్టి ఇవ్వనివ్వకుండా ఏదో ఒక రకమైనటువంటి పని చెప్తుంటుంది. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి దాకా ఏదో ఒక పని చెప్పి ఆమెను బిజీగా ఉంచుతుంది అనమాట పోలిని వాళ్ళ అత్తగారు. అయితే మిగతా కోడలను మాత్రం తీసుకొని ఆమె టెంపుల్కి వెళ్ళి దీపాలు పెట్టడం, ఇవన్నీ కార్యక్రమాలు, ఆమె పూజలు రెగ్యులర్గా చేసుకున్న పూజలు అన్నీ చేస్తుంటుంది. కానీ పోలిని మాత్రం చేయనివ్వదు. అయితే పోలికి నేనంటే చిన్నప్పుడు గుడికి దగ్గరలో ఆమె పెరగడం జరిగింది వాళ్ళ తల్లిగారి ఇంట్లో. సో గుడి సాంప్రదాయాలన్నీ ఎంతో కొంత అవగాహన ఉంది కనుక ఆమె కార్తీక మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించే అలవాటు ఉందన్నమాట చిన్నప్పుడే. అయితే అది అత్తగారింటికి వచ్చిన తర్వాత కూడా చేయాలంటే అత్తగారు చేయనివ్వదు. అంటే ఏదో ఒక రకమైనటువంటి పనులు చెప్పడం వల్ల ఆమె చేయలేని పరిస్థితి అనమాట. అయితే ఆమె దానికి నిరుత్సాహపడకుండా అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పత్తి చెట్లకు ఉన్నటువంటి ఆ పత్తికాయల్లో నుండి కొద్ది కొద్దిగా పత్తి తీసుకొని, దూది పత్తి తీసుకొని ఒత్తులు తయారు చేసి, అప్పటి కాలంలో చల్ల చిలికేదనమాట. ఆ పెరుగును చిలికినప్పుడు ఆ కవ్వానికి ఉన్నటువంటి ఆ అంటినటువంటి ఆ వెన్నను కొద్దిగా తీసుకొని ఆ దానికి రాసి దీపాలు వెలిగించేది ఆమె. ఆ దీపం మళ్ళీ అత్తగారికి కనపడకుండా ఒక బుట్ట బోర్లు ఇచ్చేది. ఈ విధంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండేది ఆమె. ఈ విధంగా నెల రోజులు కూడా అత్తగారికి తెలియకుండానే ఈమె చేస్తూ ఉండేది. ఇంట్లోని బావిలోని స్నానం నీళ్ళే చేసుకుంటూ ఇదే నది స్నానం అనుకుంది, అదే దీపాలు అనుకుంది. ఆమెకు తెలిసినటువంటి ఆ పూజ విధానం ప్రకారమే ఆమె చేసుకుంటూ పోయింది. అంటే ఆమె పూజ ఎవరికో చూపించుకోవడానికి కోసమో ఎవరు మెప్పు మెప్పు కోసమో కాకుండా ఆ పరమేశ్వరుని మీద పూర్తిగా ధ్యాస ఉంచి ఆమె ఈ విధంగా ఆమెకున్నటువంటి అత్యంత తక్కువ వనరుల్లో ఆమె ఈ దీపం వెలిగించుకోవడం అనేది ప్రతి ప్రతిరోజు కూడా చేస్తూ ఉండడం జరిగింది.
ఇదంతా చూసినటువంటి ఆ పరమేశ్వరుడు చాలా సంతోషపడి తన ప్రమదగణాలను ఆమెను ఒక పుష్ప విమానం ఇచ్చి పంపించి ఆమెను ఆ కార్తీక మాసం పూర్తయిన తర్వాత తెల్లవారి పాడ్యమి రోజున ఒక పుష్ప విమానం పంపించి ఆమెను సశరీరంగా అంటే ప్రాణంతో ఉండగానే ఆమెను శరీరంతో సహా ఆమెను తీసుకురండి అని చెప్పేసి ఆజ్ఞాపించడం జరిగింది పరమేశ్వరుడు. ఆమె కోసం పుష్ప విమానం వచ్చే సమయంలో ఈ అత్త మిగతా కోడళ్ళు అందరూ కూడా దేవాలయానికి వెళ్ళి వస్తూ ఉన్నారు. అయితే ఈ పుష్ప విమానము, దేవుని యొక్క విమానము వీరి దగ్గరికి, వీళ్ళ ఇంటి దగ్గరికి వస్తుంటే ఇది వీరి కోసమే వచ్చినట్టుంది. అత్తగారి ఆ పూజలన్నీ కూడా పరమేశ్వరుడు చాలా మెచ్చుకొని ఆ విమానాన్ని పంపించినట్టుంది అని చెప్పేసి ఆ అత్తగారు చాలా సంతోషంగా ఆ పరిగెత్తుకుని వచ్చి ఎక్కడానికి ప్రయత్నిస్తే ఆ ప్రమదగణాలు ఆపేసి ఈమె పోలిని ఎక్కించుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకు అనంటే నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా మీ కోడల్ని కనీసము పూజ చేసుకునే అవకాశం ఇవ్వలేదు, దీపాలు పెట్టుకునేటువంటి అవకాశం ఇవ్వలేదు, నీ పూజలన్నీ కూడా ఎవరికో చూపించడం కోసమే చేస్తున్నావే తప్ప నీకు భక్తి శ్రద్ధలు లేవు. నీ కోడలకు పోలికి మనస్ఫూర్తిగా చేసినటువంటి అలవాటు ఉంది. ఆ పరమేశ్వరుని మీద పూర్తి ధ్యాస ఉంచి ఆమెకున్నటువంటి అత్యంత కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా అన్ని పనులు చేసుకుంటూ, గృహస్థాశ్రమంలో చేస్తున్నటువంటి అన్ని పనులు కూడా చేసుకుంటూ, ఆమెకున్నటువంటి వనరుల్లో ప్రతిరోజు కూడా దీపం వెలిగిస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ప్రతినిత్యం ఉన్నది కనుక ఆమె భక్తికి మెచ్చి పరమేశ్వరుడు మమ్మల్ని పంపించడం జరిగింది అని చెప్పేసి ఆ వచ్చిన వారు వారి ప్రతినిధులు చెప్తారనమాట. చెప్పి ఆ పోలిని తీసుకుపోతారు. ఇది టూకీగా పోలి యొక్క కథ. ఆమెను స్మరించుకొని మనం కూడా ఎట్లాంటి అంటే ఎవరి కోసమో మనం పూజలు చేస్తున్నట్టు కాకుండా మనం చూపించుకోవడం కోసమో మాకు ఇంత ఉంది, ఇన్ని కిలోల పూలు పోసినాం, లేదా ఇంత తేనె పోసినాం, ఇన్ని పంచామృతాలు కిలోల కొద్ది పోసి మేము అభిషేకాలు చేసుకున్నామని ఇట్లా ఎవరి కోసమో చూపించుకోవడం కోసం కాకుండా మనస్ఫూర్తిగా మన మనసునే స్వామివారికి నివేదించి మనము చేసుకున్నటువంటి భక్తిని మాత్రమే ఆ పరమేశ్వరుడు మెచ్చుకుంటాడు అని చెప్పడం కోసం మాత్రమే, ఆ ఆ పరమేశ్వరునికి ఇది మాత్రమే ఇష్టం, భక్తి మాత్రమే, శ్రద్ధాశక్తులు మాత్రమే ఇష్టము, ఈ ఆర్భాటాలు హంగులు అవసరం లేదు అని చెప్పడం కోసమే ఈ కథ అన్నమాట. సో ఈ విధంగా ఈ కథ చెప్పుకున్న తర్వాత ఈ దీపాలను మనము అంటే నది దగ్గర ఉన్న వాళ్ళు నదిలో వదిలేయాలి, లేదా ఇంట్లో ఇంటి దగ్గర వదిలేయాల్సి ఉంటుంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శివాయ నమః. ఓం నమః శివాయ.